హాయ్ ఫ్రెండ్స్, అందరు అన్నం తిన్నారా ఫ్రెండ్స్? చూడండి, నేనైతే కొత్తిమీర వేయడానికి ధనియాలు ఇలా దంచాను ఫ్రెండ్స్. అంటే ఇట్లా రౌండ్ ఉంటాయి కదా, విప్పేసాను. బా మూడు గ్లాసులు తీసుకున్నాను ఫ్రెండ్స్. అందులో ఎర్రమట్టేసి హోల్స్ వేసాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, హోల్స్ కనిపిస్తున్నాయా? ఎందుకంటే వాటర్ కింది కోనికి హోల్స్ వేసుకున్నాను మూడు గ్లాసులకి. ఒకటేమో స్ప్రైట్ బాటిల్ ఫ్రెండ్స్, దీనికి త్రీ హోల్స్ వేసాను ఫ్రెండ్స్. కనిపిస్తున్నాయా? త్రీ హోల్స్ వేసాను. వాటర్ది ఫ్రెండ్స్ ఇలా పెట్టాలి ఫ్రెండ్స్. ఇందులో ఇట్లా పెట్టుకొని
దీనికి ఒక దారమన్నా కట్ట.
ఇలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వస్తుంది. ఇలా వేసుకొని కింద వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేస్తున్నా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? కింద వాటర్ అయితే వేయాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వేయాలి. వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్? మరి మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. బాయ్.